హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? ఈరోజు మన వీడియోలో టేస్టీ టేస్టీ పుదీనా పచ్చడి అండి. ఈ పుదీనా పచ్చడి చేసుకుని వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యితో మిక్స్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఈ పచ్చడి దోశ ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది అనమాట. పుదీనా హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఈ వీడియో చూశాక మీరు కూడా తప్పకుండా ఈ పచ్చడి రెసిపీని ట్రై చేయండి. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాము. స్టవ్ మీద బాండ్లు పెట్టి హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. నేను ఇక్కడ మీడియం సైజ్ పుదీనా కట్టను తీసుకున్నానండి. అందులోకి సరిపోయే పచ్చిమిర్చిని తీసుకున్నాను. ఇక్కడ నేను తీసుకున్న పచ్చిమిర్చి కొంచెం ఘాటు ఉంటుంది. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఇవన్నీ కూడా ఒకేసారి వేసేసి ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే ఇవన్నీ కూడా బాగా వేగిపోతాయన్నమాట. ఇవన్నీ ఈ విధంగా వేగిన తర్వాత నీట్గా ఆకుల్ని తీసి కడిగి పెట్టుకున్న పుదీనా మొత్తాన్ని ఇందులో వేసేసుకోవాలి. పుదీనా ఆకులు మొత్తం వేసిన తర్వాత గంటితోటి ఇలా కలుపుకుంటూ వేయించుకున్నామంటే ఆకులన్నీ కూడా 1 to 2 మినిట్స్లో బాగా వేగిపోతాయి. చూడండి, మొత్తం కూడా ఈ విధంగా వేగిపోవాలన్నమాట. ఇందులోని చెమ్మ మొత్తం పోయి ఇలా వేగాలి ఆకులన్నీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇదే బాండ్లీలో మరో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని మీడియం సైజ్ టమోటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని వీటిల్ని మగ్గించుకోవాలన్నమాట. ఒకసారి ఇలా కలుపుకొని మూత పెట్టి మగ్గించామంటే త్వరగా మగ్గిపోతాయి టమోటాలు. మూత పెట్టుకొని ఒక 1 మినిట్ తర్వాత ఒకసారి మొత్తం కూడా గంటితోటి ఈ విధంగా కలిపి ఇందులోకి చింతపండుని ఇక్కడ చూపిస్తున్నాను కదా, కొంచెం తీసుకోండి, మరీ ఎక్కువ తీసుకోవద్దు, పులుపు అయిపోద్ది. ఎందుకంటే టమోటాలు కూడా వేస్తున్నాం కాబట్టి. కొంచెం చింతపండు కూడా వేసిన తర్వాత మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించామంటే టమోటాలు కూడా బాగా మగ్గిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని టమోటా మిశ్రమాన్ని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ముందుగా వేయించుకున్న పచ్చిమిర్చి పుదీనా మిశ్రమం మొత్తాన్ని కూడా వేసేసుకొని 4-5 తెల్లగడ్డ రెమ్మల్ని పొట్టు తీసి వేసుకోండి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ను కూడా వేసి కోర్స్లీగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఒకేసారి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవద్దు. ఒకవేళ ఈ మిశ్రమం గ్రైండ్ అవ్వేటప్పుడు మెదగలేదు అంటే కొన్ని వాటర్ని వేసుకొని గ్రైండ్ చేయండి, కచ్చపచ్చగా మెదిగిపోతుంది. ఇప్పుడు టమోటా మిశ్రమాన్ని కూడా వేసేసి మొత్తం కూడా ఒక 2-3 పల్స్ ఇచ్చినట్లయితే పచ్చడి అనేది కోర్స్లీగా తయారవుతుందన్నమాట. మరీ మెత్తగా ఉండకూడదు. మొత్తం పచ్చడి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ పచ్చడి మొత్తాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని ఇందులోకి పోపును పెట్టి తీసుకున్నామంటే పుదీనా పచ్చడి రెడీ అయిపోతుంది. స్టవ్ మీద చిన్న ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిర్చి, కరివేపాకును వేసి ఈ పోపు బాగా వేగిన తర్వాత పచ్చడిలోకి వేసుకొని బాగా కలుపుకొని తీసుకుంటే టేస్టీ టేస్టీ పుదీనా పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో చూశాక మీరు కూడా తప్పకుండా ఈ పుదీనా పచ్చడిని ఒక్కసారి ట్రై చేయండి. ఈ పచ్చడిలో మనము ఆనియన్ వేయలేదండి. ఆనియన్ వేస్తే పచ్చడి అనేది టేస్ట్ మారిపోతుందన్నమాట, అంతగా బాగుండదు. ఇలా ఆనియన్ లేకుండా చేసుకోండి, సూపర్ ఉంటుంది పచ్చడి. అంతేనండి. ఈ పచ్చడి వీడియో మీకు కనుక నచ్చింది అంటే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.